చూడండి రైతు మిత్రులారా, మన పైప్ లైన్ కనుక పైన ఉన్నట్టయితే, అంటే పాత కాలంలో వేసిన పైప్ లైన్లన్నీ కూడా పైన ఉన్నవి. పైన ఉన్నప్పుడు కేజీలు కొట్టినప్పుడు పైపులు అనేవి పలిగిపోవడం జరుగుతుంది. కావున దానికి సొల్యూషన్ ఈ వీడియోలో చూపెడుతున్నాను రైతు మిత్రులారా. మనము ఎక్కడైతే పైప్ లైన్లు అనేటివి పైన ఉన్నాయో, ఎక్కడైతే కేజీలు కొట్టంగా పైప్ లైన్ పలుగుతున్నాయో అక్కడ మనం పలిగిన పైప్ లైన్ను కట్ చేసి, కట్ చేసిన తర్వాత ఎక్కడైతే పైన ఉన్నదో ఆ పైప్ లైన్ను పగిలిన జాగలో కట్ చేసి దాన్ని ఇంకా లోతులకు తవ్వుకొని ఆ ఎంతైతే కట్ చేసినామో అంత పైపు తీసుకొని దానికి నాలుగు ఎల్బోలు తీసుకోవాలా. ఈ ఈ వీడియోలో చూపెట్టిన విధంగా ఒకవైపున రెండు ఎల్బోలు, మరోవైపున మరో రెండు ఎల్బోలు ఈ వీడియోలో చూపెట్టినట్లు ఫిట్ చేయండి రైతు మిత్రులారా. చూడండి ఈ రైతు మిత్రులారా, ఈ విధంగా మనం పైప్ లైన్ పగిలింది కట్ చేసిన తర్వాత ఆ కట్ చేసిన జాగాలో చాలా లోతు తీసుకొని ఈ విధంగా నాలుగు ఎల్బోలు లో రెండు ఎల్బోలు ఒక సైడు, మరో రెండు ఎల్బోలు మరో సైడు పెట్టుకొని ఈ వీడియోలో చూపెట్టిన విధంగా మనము గమ్ ద్వారా అతికించుకోవాలా. అప్పుడు పైప్ లైన్లో వాటర్ అనేటివి వెళ్ళిపోతున్నాయి. కానీ కేజీలు కొట్టినప్పుడు పైప్ లైన్ పగలదు. ఇప్పుడు నేను ఆటోమేటిక్ స్టార్టర్ను చాలు చేయగానే ఇప్పుడు పొలంలో వాటర్ అనేటివి పోయడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా మీరు పైన ఉన్న పైప్ లైన్ పగిలితే ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. Please like, share and subscribe to my YouTube channel friends.